Hello my dear friends, so ఈ వీడియోలో group three zonal wise cut off గురించి తెలుసుకోబోతున్నామండి. అదేవిధంగా గ్రూప్ త్రీ జోనల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా స్టేట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, వివిధ వ్యక్తులు పాల్గొన్నటువంటి పోస్టులు పోల్లో వివరాలు అండ్ దాదాపు వెయ్యి మంది పాల్గొన్నారండి. Group three general cut off and group three cut off marks paper వైజ్గా. అదేవిధంగా group three so zonal wise cut off first zone Kaleshwaram, second zone Basara, third zone Rajanna, fourth zone వచ్చేసి Bhadradri, fifth zone Yadadri, sixth zone Charminar. So ఈ విధంగా జోనల్ వైజ్ కట్ ఆఫ్ కూడా ఉంటుందండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండాలని, ఈ ఇయర్ జాబ్ కొట్టాలనేసి సో కోరుకుంటామండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ త్రీ జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ జోన్ వన్లో మనకు ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, జోన్ టూలో ముప్పై ఏడు పోస్టులు ఉండడం జరిగింది, జోన్ త్రీలో ఫార్టీ ఎయిట్ పోస్టులు అండ్ జోన్ ఫోర్లో ఫిఫ్టీ ఫోర్ పోస్టులు ఉన్నాయి, జోన్ ఫైవ్లో థర్టీ టూ పోస్టులు ఉన్నాయి అండ్ జోన్ సిక్స్లో నైంటీ టూ పోస్టులు ఉన్నాయి, జోన్ సెవెన్లో ఫార్టీ సిక్స్ ఉన్నాయండి. ఇవి ఈ కీ తర్వాత వివిధ జోన్లకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ సంబంధించినటువంటి వివరాలండి. సో ఎక్కువగా మనకు జోన్ సిక్స్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్టేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, స్టేట్ పోస్టులు మొత్తం ఒక వెయ్యి నలభై ఐదు ఉన్నాయి. దాంట్లో ఓసీ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మూడు వందల ఇరవై ఐదు, ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే eighty four, B C A ninety six, B C B seventy one, B C C twenty six, B C D thirty seven, B C E twenty five and S C one seventy nine, S T so ninety seven, sports six, ex service man thirty seven పోస్టులు ఉండడం జరిగింది. సో వివిధ సంబంధించినటువంటి వ్యక్తులు పోల్లో పాల్గొన్నారు. And group three cut off జనరల్గా ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ చూడండి సార్. ఇక్కడ మనకు group three cut off marks చూసినట్లయితే ఓపెన్లో త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీ ఉండే అవకాశం ఉంటుంది. ఓసీ ఇక్కడ టూ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్య పాల్గొనే అవకాశం ఉంటుంది. So E W S two forty cut అయ్యే అవకాశం ఉంటుంది. Two B C A two fifty cut అయ్యే అవకాశం ఉంటుంది. B C B two seventy and B C C కనుక చూసుకున్నట్లయితే టూ సిక్స్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ బీసీడీ కనుక చూసుకున్నట్లయితే టూ ఎయిటీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి టూ ఫార్టీ నుంచి టూ ఫిఫ్టీ, ఎస్సీ కేటగిరీలో టూ ఫిఫ్టీ నుంచి two sixty, S T two forty నుంచి two fifty, sports two twenty నుంచి two thirty, ex service man కనుక చూస్తున్నట్లయితే టూ ట్వంటీ వరకు వస్తే సరిపోతుందండి. సో సేఫ్ జోన్ ఉన్నట్టే. పిహెచ్ క్యాండిడేట్స్కి కూడా టూ ట్వంటీ ఉంటే కొంచెం సేఫ్ జోన్ ఉన్నట్టే సంబంధించినటువంటి ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ చూడండి sir, next group three cut off marks paper వైజ్గా ఏ విధంగా ఉంటుంది. మనకు టోటల్ పోస్టులు పదమూడు వందల ఎనభై ఎనిమిది ఉన్నాయి, స్టేట్ పోస్టులు ఒక వెయ్యి నలభై ఐదు, జోన్ పోస్టులు త్రీ ఫార్టీ త్రీ ఉన్నాయి కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే పేపర్ వన్లో ఇక్కడ మ్యాక్సిమం ఎంత స్కోర్ చేయొచ్చు అంటే సో ఎయిటీ నుంచి నైంటీ వరకు స్కోర్ చేయొచ్చండి. సో పేపర్ వన్ అనేది కొంచెం టఫ్గా వచ్చింది కాబట్టి ఒకవేళ ఎయిటీ నుంచి నైంటీ మధ్య చేసినా కూడా ఈ విధంగా కట్ ఆఫ్ ఉండబోతుంది అనేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పేపర్ టూలో కనుక చూస్తున్నట్లయితే హండ్రెడ్ నుంచి వన్ టెన్ కొట్టే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ పేపర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే హండ్రెడ్ నుంచి వన్ టెన్ సాధించే అవకాశం ఉంటుంది. సో ఇవి ఎస్టిమేట్ మాత్రమే అండి. సో ఇది ఇదే ఫైనల్ అనుకోవద్దు. సో తర్వాత మనకు టీఎస్పీఎస్సీ నుంచి మనకు ఆ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది విడుదలవుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఓపెన్లో టూ ఎయిటీ నుంచి three ten or three twenty మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ప్రకారం అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ జోనల్ వైజ్ సంబంధించినటువంటి మనకు కట్ ఆఫ్ ఉంటుందండి. సో ఇక్కడ జోన్ వన్ కాళేశ్వరం అండి. సో జోన్ వన్ కాళేశ్వరంలో మనకు టోటల్ పోస్టులు ఇక్కడ చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్ ఉన్నాయండి. సో ఇక్కడ కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ట్వంటీ ఎయిట్ మాత్రమే ఉన్నాయి పోస్టులు. ఇక్కడ ఓపెన్లో యథావిధిగా త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ టూ ఫిఫ్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బీసీఏ టూ ఫార్టీ నుంచి two fifty and B C B two sixty and B C C two forty, B C D two seventy వరకు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీఈ టూ ఫార్టీ, ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ, ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే two two thirty, P H candidates అయితే టూ థర్టీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్లు అయితే టూ ట్వంటీ, ఎక్స్ స్పోర్ట్స్ కేటగిరీలో అయితే టూ ట్వంటీ టూ థర్టీ వరకు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ జోన్ టూ బాసర కనుక చూసుకున్నట్లయితే సో ఇక్కడ పోస్టులు కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొంచెం కాంపిటీషన్ తగ్గే అవకాశం ఉంటుంది. మరీ అంత తగ్గదు, కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. సో ఓపెన్లో త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీ వస్తే బాసర జోన్లో సో కొంచెం వరకు సేఫే. అండ్ ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ వరకు వచ్చే అవకాశం ఉంటే సేఫ్ జోన్ ఉన్నట్టే. అదేవిధంగా బీసీఏ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే మనకు టూ ఫార్టీ నుంచి టూ ఫిఫ్టీ మధ్య ఉండే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నాను సార్, బీసీబీ టూ సిక్స్టీ వరకు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీబీ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ వరకు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే టూ సిక్స్టీ వరకు కట్ అయ్యే అవకాశం ఉంటుందండి ఈ బాసర జోన్లో. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, బీసీఈ, ఈ బీసీఈలో టూ ఫార్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఎస్సీలో టూ ఫిఫ్టీ అండ్ ఎస్టీలో టూ ఫిఫ్టీ ఫార్టీ, పిహెచ్లో టూ థర్టీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్లో టూ ట్వంటీ, స్పోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది మనకు దేంట్లో జోన్ టూ బాసరలో. నెక్స్ట్ నెక్స్ట్ జోన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, రాజన్న థర్డ్ జోన్ కనుక మొత్తం ఫార్టీ ఎయిట్. సో కొంచెం పోస్టులు ఎక్కువే ఉన్నాయి దా ప్రీవియస్ జోన్తో పోల్చుకుంటే. ఇక్కడ కట్ ఆఫ్ కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది, మరీ ఫైవ్ టెన్ మార్క్స్తోనే తగ్గుతుంది. సో త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీ ఉంటే ఓపెన్లో సేఫ్ జోన్. అండ్ ఈడబ్ల్యూఎస్లో టూ ఫార్టీ అండ్ బీసీఏలో టూ థర్టీ నుంచి టూ ఫార్టీ వరకు ఉంటే అవకాశం ఉంటుంది. బీసీబీ టూ ఫిఫ్టీ వచ్చే అవకాశం ఉంటే సేఫ్ జోన్ ఉంటే.
ఉన్నట్టే. అండ్ బీసీసీ టూ ఫార్టీ ఉంటే సేఫ్ జోన్ ఉన్నట్టే. అండ్ ఇక్కడ బీసీడీ టూ ఫిఫ్టీ ప్లస్ ఉంటే సేఫ్ జోన్. అండ్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ. అండ్ ఎస్సీ కేటగిరీకి సంబంధించినట్లు చూసుకున్నట్లయితే two forty and S T two thirty and P H two twenty, ex service man two ten and sports కనుక చూసుకున్నట్లయితే టూ ట్వంటీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది దేంట్లో రాజన్నలో. నెక్స్ట్ భద్రాద్రి జోన్ అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు హై భద్రాద్రి జోన్లో మంచి పోస్టులే ఉన్నాయి, దాదాపు యాభై నాలుగు ఉన్నాయి. ఇక్కడ ఓపెన్ త్రీ హండ్రెడ్ నుంచి three twenty and E W S two fifty, B C A two forty and B C B two sixty cut అయ్యే అవకాశం ఉంటుంది. And B C C two forty and B C D two sixty. నేను బీసీబీ బీసీడీ ఎందుకు ఇట్లా పెట్టానంటే సో వీళ్ళు దాదాపు జనరల్కి దగ్గరగా ఉండే అవకాశం ఉంటుంది, అంటే హెవీ కాంపిటీషన్ ఉంటుంది బీసీబీ బీసీడీ కేటగిరీలో అండి. నెక్స్ట్ బీసీఈ, ఈ బీసీఈలో రెండు వందల నలభై వస్తే కొంచెం సేఫ్ జోన్ ఉన్నట్టే అండి. అండ్ ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే two fifty and next S T zone కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ, పిహెచ్ కనుక చూసుకున్నట్లయితే టూ ట్వంటీ వచ్చే ఉంటే వాళ్ళు సేఫ్ జోన్ ఉన్నట్టే. Ex service man and sports కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ టూ ట్వంటీ వచ్చే వస్తే సేఫ్ జోన్ ఉన్నట్టే. సో నెక్స్ట్ జోన్ ఫైవ్ అండి, యాదాద్రి. యాదాద్రిలో మొత్తం థర్టీ టూ పోస్టులు ఉన్నాయి. ఓపెన్లో మనకు త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీ అనేది కామన్, ఖచ్చితంగా రావాల్సిందే త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీ. అండ్ ఈడబ్ల్యూఎస్లో టూ సిక్స్టీ అంటే కొంచెం ఎక్కువ ఉన్నది, పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి. బీసీఏలో టూ ఫిఫ్టీ ప్లస్ వస్తే కొంచెం అవకాశం ఎక్కువ ఉంటుంది. బీసీబీలో కనుక చూసుకున్నట్లయితే టూ సెవెంటీ అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ, బీసీడీ వాళ్ళకి టూ ఎయిటీ రావాల్సిందండి, పోస్టులు తక్కువ ఉన్నాయి. అండ్ బీసీఈ వాళ్ళకు కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే టూ సిక్స్టీ మార్క్స్ రావాల్సి ఉంటుంది. అండ్ ఎస్సీ వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ నుండి two sixty and next S T category చూసుకున్నట్లయితే టూ ఫార్టీ నుంచి టూ ఫిఫ్టీ, పిహెచ్ క్యాండిడేట్ చూసుకున్నట్లయితే two thirty, ex service man two forty, sports two thirty వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి వస్తే మీరు సేఫ్ జోన్ ఉన్నట్టే అండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ జోన్ సిక్స్ చార్మినార్ అండి. సో ఇవి ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చేసి కట్ ఆఫ్ మార్క్స్ చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ జోన్ ఉన్న వాళ్ళు చార్మినార్ జోన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కట్ ఆఫ్ చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఓపెన్లో త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీ, ఈడబ్ల్యూఎస్లో టూ ఫార్టీ అండ్ బీసీఏలో టూ ఫార్టీ, బీసీబీలో టూ ఫిఫ్టీ, బీసీసీలో టూ ఫార్టీ, బీసీడీలో టూ సిక్స్టీ వస్తే మంచిగా సేఫ్ జోన్ ఉన్నట్టే. అండ్ నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే బీసీఈ టూ ఫార్టీ, ఎస్సీ వాళ్ళకి టూ ఫార్టీ నుంచి టూ ఫిఫ్టీ వస్తే బెటర్. అండ్ ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ నుంచి two forty, P H two twenty, ex service man two thirty and sports man sports కూడా two ten and two twenty మధ్య వస్తే కొంచెం బెటర్ ఉండే అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ ఫైనల్ ఇక గద్వాల సంబంధించినటువంటి పోస్టులు కనుక చూసుకున్నట్లయితే దాదాపు మనకు ఫార్టీ సిక్స్ పోస్టులు ఉన్నాయి, తక్కువే ఉన్నాయి కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో ఓపెన్ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్ నుంచి three twenty, E W S two fifty, B C A two fifty, B C B two sixty, B C C two fifty, B C D two seventy ఇవి వస్తే సేఫ్ జోన్ ఉన్నట్టే. బీసీఈ వాళ్ళకు టూ ఫిఫ్టీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు టూ ఫార్టీ నుంచి టూ థర్టీ మధ్య ఉండే అవకాశం ఉంటుంది. P H ex service man two twenty నుంచి టూ థర్టీ, స్పోర్ట్స్ మ్యాన్కి అయితే టూ టెన్, స్పోర్ట్స్ వాళ్ళకైతే టూ టెన్. సో ఇవి వస్తే మీకు బెటర్ అవకాశం ఉంటుందండి. సో ఇవి మాత్రము ప్రామాణికం కాదు, ఇవి కట్ ఆఫ్ సంబంధించినటువంటి పోల్లో పాల్గొన్నటువంటి దాదాపుగా వెయ్యి మంది పాల్గొన్నారండి పోల్లో, వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు ఏడు జోన్లకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్ అండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే.